పోప్ ఫ్రాన్సిస్ 2025వ సంవత్సరం ఏప్రిల్ 21వ తేదీన చనిపోయారు. ఇప్పుడు వారు వాటికన్లో 9 రోజులు సంతాప దినాలు పాటిస్తారు. దీన్ని నోవెండియల్స్ అంటారు. ఈ 9 రోజులు పోప్ ఆత్మ కోసం ప్రార్థనలు, ప్రత్యేక మాసులు జరుగుతాయి. అంత్యక్రియలు 4 నుండి 6 రోజుల్లో చేస్తారు. ఈ నోవెండియల్స్ అనేది పురాతన రోమన్ ఆచారం నుండి వచ్చింది. కేథలిక్ చర్చి పోప్ మరణం తర్వాత వారి ఆత్మ కోసం ప్రార్థనలు చేయడానికి, పోప్ పట్ల ఉన్న గౌరవం చూపించడానికి 9 రోజుల సాంప్రదాయంగా మార్చింది. ప్రస్తుతం కొత్త పోపు ఎవరు వస్తారని లోకం అంతా ఆసక్తిగా ఎదురు చూస్తుంది. ఇప్పుడు రాబోతున్న కొత్త పోప్ ప్రపంచానికి చాలా కీలకంగా మారబోతున్నాడు. ఆ విషయం మీద బెట్టింగ్స్ కూడా నడుస్తున్నాయి. కొంతమంది కొత్త పోపు రాకతో ప్రపంచ నాశనం మొదలు కాబోతుంది అంటున్నారు. ఇప్పుడు కొత్త పోపును ఎన్నుకునే విధానం ఇలా ఉంటుంది. కేథలిక్ చర్చి సాంప్రదాయం ప్రకారం పోప్ మరణం తర్వాత కొన్ని రోజుల్లో కాంక్లేవ్ జరుగుతుంది. కాంక్లేవ్ అనేది కేథలిక్ చర్చ్లో కొత్త పోపును ఎన్నుకోవడానికి జరిగే ఒక ప్రత్యేకమైన రహస్య సమావేశం. కార్డినల్స్ బయట ప్రపంచంతో మాట్లాడకూడదు, ఫోన్, ఇంటర్నెట్ ఉపయోగించకూడదు. ఈ సమావేశం జరిగే గదిని లాక్ చేస్తారు. ఈ సమావేశం చాలా రహస్యంగా, బయటి ప్రపంచంతో సంబంధం లేకుండా జరుగుతుంది. ఈ సమావేశంలో కేథలిక్ చర్చి యొక్క కార్డినల్స్, చర్చిలో అత్యున్నత నాయకులు కలిసి ఓటు వేసి కొత్త పోపుని ఎన్నుకుంటారు. ఇక్కడ 80 సంవత్సరాల కంటే తక్కువ వయసు గల కార్డినల్స్ మొత్తం 138 మంది ఉన్నారు. వీళ్ళు కొత్త పోపుని ఎన్నుకుంటారు. కాంక్లేవ్ సాధారణంగా పోప్ మరణించిన 15 నుండి 20 రోజుల తర్వాత ప్రారంభమవుతుంది. బహుశా ఇది 2025 మే నెల ప్రారంభంలో జరిగే అవకాశం ఉంది. ఓటింగ్ ప్రక్రియ ఎలా ఉంటుందంటే, కార్డినల్స్ రోజుకు 4 ఓట్లేస్తారు. ఉదయం 2, మధ్యాహ్నం 2. కొత్త పోపును ఎన్నుకోవడానికి 2 నుండి 3 వంతు మెజారిటీ అవసరం. అంటే ఓట్లు వేసే 138 మంది కార్డినల్స్ ఉంటే కనీసం 92 మంది ఒకే వ్యక్తికి ఓటు వేయాలి. ప్రతి ఓటింగ్ తర్వాత ఓటు పత్రాలను కాల్చేస్తారు. ఈ పొగ బయటకు వస్తుంది. ఓటు పత్రాలను కాల్చివేశాక ఈ పొగ గనుక నల్లగా వస్తే ఎవరూ ఎన్నుకోబడలేదని అర్థం. వైట్ స్మోక్గా వస్తే కొత్త పోపు ఎన్నుకోబడ్డాడని అర్థం. కొత్తగా ఎన్నుకోబడిన పోపు గారిని కార్డినల్స్ అడుగుతారు, మీరు పోప్గా ఎన్నుకోబడ్డారు, దీనికి మీరు ఒప్పుకుంటారా అని. ఒక కొత్త పేరును ఎన్నుకుంటాడు. ఉదాహరణకు జార్జ్ బెర్గోగ్లియో, ఫ్రాన్సిస్ ఇలా పేర్లను ఎన్నుకుంటారు. తర్వాత వాటికన్లోని సెయింట్ పీటర్స్ బసిలికా బాల్కనీ నుండి హెబేమస్ పాపం అనగా మాకు పోప్ ఉన్నాడు అని ప్రకటిస్తారు. తర్వాత కొత్త పోపు ప్రజలకు తనను తాను పరిచయం చేసుకుంటాడు. 2025 ఏప్రిల్ 21న పోప్ ఫ్రాన్సిస్ మరణించారు కాబట్టి కొత్త పోపును ఎన్నుకోవడానికి కాంక్లేవ్ ఇంకా ప్రారంభం కాలేదు. ఈ సమావేశం 15 నుండి 20 రోజుల తర్వాత, అంటే 2025 మే నెల ప్రారంభంలో సిస్టిన్ చాపెల్లో జరుగుతుంది. ఆ సమయంలో 138 మంది ఎలక్టర్ కార్డినల్స్ కలిసి ఓటు వేసి రహస్యంగా కొత్త పోపుని ఎన్నుకుంటారు. ఎన్నికైన తర్వాత వైట్ స్మోక్ బయటికి రాగానే హెబేమస్ పాపం ప్రకటన వస్తుంది. ఇలా కొత్త పాపుగారు వస్తారు.
ఇప్పుడు పోప్ ఫ్రాన్సిస్ తర్వాత పోప్గా ఎన్నికయ్యే ఎక్కువ అవకాశం ఉన్న పేర్లేంటో తెలుసుకుందాం. Peter Erdo. Cardinal Peter Erdo Hungarian Catholic చర్చ్లో ముఖ్యమైన వ్యక్తి. ఎస్టర్గోమ్, బుడాపెస్ట్ ప్రాంతానికి ఆర్చ్ బిషప్గా ఉన్నాడు. హంగరీలో క్యాథలిక్ చర్చ్ యొక్క ప్రధాన నాయకుడిగా పనిచేస్తున్నాడు. 1952లో జన్మించిన ఎర్డో కానన్లా ఇంకా థియాలజీలో నిపుణుడు. యూరోప్లోని బిషప్స్ కాన్ఫరెన్స్ కౌన్సిల్ మాజీ అధ్యక్షుడిగా యూరోప్ క్యాథలిక్ నాయకత్వంలోని గొప్ప ప్రభావాన్ని చూపారు. అతని వైఖరి అడ్మినిస్ట్రేటివ్ నైపుణ్యం. ఐరోపా చర్చి వ్యవహారాల్లో అనుభవం కలిగి ఉన్న వ్యక్తి అవడం వలన పోప్ ఫ్రాన్సిస్ వారసుడిగా ఇతని పేరు ఎక్కువగా వినబడుతుంది. మాటియో జుప్పి. ఈయన క్యాథలిక్ చర్చిలో సంస్కరణలు తీసుకురావాలని కోరుకునే వ్యక్తిగా పేరు తెచ్చుకున్నారు. జుప్పి ఇటలీ నుండి వచ్చినవాడు. సంస్కరణలకు మద్దతు ఇస్తారు. వాటికన్లో పనిచేసిన అనుభవం ఉంది. ఇవన్నీ ఆయన పోప్ అవడానికి బలమైన అభ్యర్థిగా చేస్తాయి. కానీ ఆయన ఓపెన్ మైండెడ్ వ్యక్తి. కొంతమంది కార్డినల్స్కు నచ్చకపోవచ్చు. కొంచెం ఇతనికి వ్యతిరేకత కనబడుతుంది. Cardinal Christoph Schonborn. Christoph Schonborn Asia నుండి వచ్చిన కార్డినల్. థియాలజీలో చాలా పెద్ద పండితుడు. చర్చి ఎదుర్కొంటున్న సమస్యలను లోతుగా అర్థం చేసుకుని వాటిని పరిష్కరించగల సామర్థ్యం ఉంది. షోన్బోర్న్ పాత సాంప్రదాయ విలువలను గౌరవించే వ్యక్తి. ఐరోపాలో చర్చి ఎదుర్కొంటున్న పెద్ద సమస్యలు, ప్రజలకు సెక్యులరిజం పట్ల ఆసక్తి తగ్గటం, చర్చికి వచ్చే వాళ్ల సంఖ్య తగ్గటం, వీటిని ఎదుర్కొని పరిష్కరించగల నాయకత్వం ఆయనలో ఉందని కొందరు భావిస్తారు. వాటికి కారణాలు తెలుసుకుని ప్రజలను విశ్వాసం వైపు నడిపించగల సామర్థ్యం గల వ్యక్తిగా భావిస్తారు. ఒకవేళ ఆయన పోప్ అయితే ఐరోపాలో చర్చిని బలోపేతం చేస్తూ థియాలజీ ఆధారంగా మంచి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. కార్డినల్ పీట్రో పరోలిన్ ప్రస్తుతం వాటికన్ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్నారు. ఇది వాటికన్లో పోప్ తర్వాత అత్యంత శక్తివంతమైన పదవి. దీన్ని వాటికన్లో ప్రధానమంత్రి లేదా విదేశాంగ మంత్రితో పోల్చవచ్చు. స్కియావోన్లో జన్మించిన పరోలిన్ పోప్ ఫ్రాన్సిస్కు సన్నిహిత సహాయకుడు. ఆయన అడ్మినిస్ట్రేటివ్ నైపుణ్యాలు, దేశాల మధ్య సంబంధాలు నిర్వహించడం, సమస్యలను సమర్థవంతంగా పరిష్కరించడంలో గొప్ప పేరు తెచ్చుకున్నారు. కార్డినల్ పీట్రో పరోలిన్ పేరు కూడా పోప్ రేసులో ఎక్కువగా వినపడుతుంది. కార్డినల్ లూయిస్ ఆంటోనియా టాగ్లే ఫిలిప్పీన్స్కి చెందినవారు. ఇతన్ని ఇప్పటికే ఆసియా యొక్క ఫ్రాన్సిస్ అని పిలుస్తారు. 1957లో జన్మించిన టాగ్లే మనీలా మాజీ ఆర్చ్ బిషప్గా ప్రస్తుతం వాటికన్లోని ఎవాంజలైజేషన్ డికాస్టరీకి పర్ఫెక్ట్గా సేవలందిస్తున్నారు. టాగ్లే పేద ప్రజల కోసం ఎక్కువగా పనిచేస్తారు. వాళ్ళ సమస్యలు దగ్గరగా చూసి సహాయం చేయడానికి ఆసక్తి చూపుతారు. ఈ గుణం ఆయన ప్రజలకు దగ్గరగా ఉండే నాయకుడిగా పేరునిచ్చింది. పోప్ ఫ్రాన్సిస్ లాగానే లూయిస్ ఆంటోనియా టాగ్లే కూడా పేదలకు, సామాజిక న్యాయానికి ప్రాధాన్యం ఇస్తారు. ఆసియాలో క్యాథలిక్ చర్చి బలంగా పెరుగుతుంది. అందుకే ఆసియా నుండి ఒక నాయకుడు పోప్ అయితే చర్చిలో కొత్త ఉత్సాహం వస్తుంది. టాగ్లే ఆసియాకు చెందినవాడు కాబట్టి ఆయన పేరు కూడా పోప్ రేసులో ఉంది. ఇప్పుడు పోప్ ఫ్రాన్సిస్ మరణించిన విషయం నాస్ట్రడోమస్ చెప్పిన ప్రిడిక్షన్లో భాగంగా కనబడుతుంది. నాస్ట్రడోమస్ అనే ఫ్రెంచ్ జ్యోతిష్యుడు 1555లో రాసిన లెస్ ప్రాపర్టీస్ అనే పుస్తకంలో చేసిన కొన్ని భవిష్యవాణులు శతాబ్దాల తర్వాత నిజమవుతున్నాయని నమ్మేవారు చాలామంది ఉన్నారు. అందులో ఒక పద్యం చూడండి.
దీని అర్థం ఏంటంటే, ఒక చాలా ముసలి పోపు చనిపోతాడు. ఆ తరువాత మంచి వయసున్న ఒక వ్యక్తి రోమన్ పోపుగా ఎన్నికవుతాడు. వాళ్ళు అతని గురించి ఇతను తన సీటుని అనగా పోప్ పదవిని బలహీనం చేసినట్టు పిలువబడతారు. కానీ అతను చాలా కాలం పోపుగా ఉంటాడు. చురుగ్గా కఠినంగా పనిచేస్తాడు. నాస్ట్రడామస్ చెప్పిన విషయాలంటే ప్రపంచానికి ఎంతో ఆసక్తి. అతను చెప్పిన భవిష్యత్తు సంభవాలు చాలా వరకు నిజమవుతాయని నమ్ముతారు. ఇప్పుడు మనం చూసిన నాస్ట్రడామస్ పద్యం కూడా పోప్ ఫ్రాన్సిస్కి సరిపోయేదిగా కనబడుతుంది. అలాగే మరొక కొత్త పోప్ రాకను సూచిస్తుంది. కొంతమంది నాస్ట్రడామస్ చెప్పిన విషయం పోప్ జాన్ పాల్ 2కి లింక్ చేస్తారు. ఇప్పుడు పోప్ మరణం తర్వాత నాస్ట్రడామస్ చెప్పిన కోట్స్ బయటకు వస్తున్నాయి. కానీ గమనించాలి, ఈ నాస్ట్రడామస్ అనే పేరుతో అనేక కల్పిత రాతలు కూడా ఉన్నాయి. అన్నీ నిజం అని చెప్పలేం. ఇందాక మనం చూసిన వాళ్ళంతా పోప్ అవుతారు, అది వీళ్ళే అని చెప్పలేం. వాటికన్లో కాంక్లేవ్ సమావేశం జరిగే వరకు నెక్స్ట్ పోప్ ఎవరో ఎవరికీ తెలియదు. అప్పటి వరకు ఆ విషయం రహస్యంగా ఉంటుంది. కానీ నిజం అనిపించే 12వ శతాబ్దం నాటి ప్రవచనం మరొకసారి వినబడుతుంది. ప్రస్తుతం పోప్ రేస్లో ఇద్దరి పేర్లు ఎక్కువగా వినబడుతున్నాయి. నెక్స్ట్ పోప్ ఎవరు అవుతారని బెట్టింగ్స్ కూడా జరుగుతున్నాయి. ఈ బెట్టింగ్లో మొదటి పేరు లూయిస్ యాంటోనియా టాగ్లే, రెండో పేరు కార్డినల్ పీట్రో పరోలిన్. వీళ్ళు బెట్టింగ్లలో పోప్ రేస్లో ముందున్నారు. పీట్రో పరోలిన్ పేరు పోప్ రేస్లో ఉంది అని తెలిసినప్పుడు సెయింట్ మలాకి చెప్పిన ప్రవచనం మరొకసారి చర్చించే అంశంగా మారింది. ఇంతకుముందు సెయింట్ మలాకి చెప్పిన ప్రవచనం పోప్ ఫ్రాన్సిస్దే అన్నారు. కానీ ఇప్పుడు ఆయన మరణించారు. కానీ ఇప్పుడు కొత్తగా పీట్రో పరోలిన్ పేరు కనబడటంతో సెయింట్ మలాకి చెప్పిన చివరి pope title Peter the Roman అతనికి సరిపోయే విధంగా కనబడుతుంది. సెయింట్ మలాకి 112 పోపుల గురించి ఒక లిస్టు రాశాడు. ప్రతి పోప్కి ఒక లాటిన్ ఫ్రేజ్ ఇచ్చాడు. ఇది వాళ్ళ లక్షణాలను లేదా పదవిని సూచిస్తుంది. ఈ లిస్టులో చివరి పోప్ని పీటర్ the Roman అని పిలిచాడు. దీని గురించి ఇలా రాశాడు. ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్లో, క్యాథలిక్ చర్చి చివరి కష్టకాలంలో పీటర్ the Roman పోప్గా ఉంటాడు. అతను చాలా ఇబ్బందుల మధ్య తన జనాలను నడిపిస్తాడు. ఆ తర్వాత ఏడుకొండల నగరం నాశనం అవుతుంది. భయంకరమైన న్యాయమూర్తి ప్రజలకు తీర్పు తీరుస్తాడు. ఇది ప్రపంచం అంతా సూచనగా చెప్పినట్లు నమ్ముతారు. అది కూడా పీటర్ అనే పేరు గల వ్యక్తి వాటికన్ నగరానికి పోప్ అయినప్పుడు. ప్రస్తుతం పోప్ రేస్లో ఉన్న పీట్రో పరోలిన్ పేరు చూసినప్పుడు ఇతనే సెయింట్ మలాకి చెప్పిన పీటర్ the Roman అనే టైటిల్కి సరిపోయేలాగా ఉన్నాడు. పీటర్ అన్నా పీట్రో అన్నా ఒకటే. ఇవి గ్రీక్ పదాలు. పీటర్ అనగా రాయి లేదా బండ అని మనకు తెలుసు. నిజంగా పీట్రో పరోలిన్ రాబోతున్న కొత్త పోపు అయితే సెయింట్ మలాకి చెప్పిన ప్రవచనం నిజంలా కనబడుతుంది. అతను చెప్పినట్లు ప్రపంచ నాశనం కోసం వచ్చిన పోపు పీట్రో పరోలిన్ అవ్వచ్చు. కానీ కొత్త పోపు ఎవరు అనే విషయం ఇంకా స్పష్టంగా ఎవరికీ తెలియదు. ఆ విషయం తెలియాలి అంటే ఒక 20 రోజులైనా ఆగాల్సిందే. ఇప్పుడు ఈ లోకంలో ఉన్న చెత్తంతా మాకెందుకు, బైబిల్ విషయాలు చెప్పండి, అందరికీ ఉపయోగపడుతుంది అని అంటారా? గమనించండి, ఒకటి మాత్రం నిజం. కొన్ని రోజులుగా లోకంలోని పరిస్థితులు మారుతున్న విధానం చూస్తే ప్రపంచంలో ఏదో గొప్ప సంభవం జరగబోతుందనే విషయం తెలుస్తుంది. ప్రతి చోట క్రైస్తవుల అంశాలే ఎక్కువగా వినపడుతున్నాయి. ఈ పరిస్థితులన్నీ క్రైస్తవులమైన మనకు ఏదో చెప్పాలి అనుకుంటున్నాయి. అందుకే ప్రతి విషయాన్ని అందుబాటులోకి తెచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ప్రతి సూచన అంత్యదినాలలో జీవిస్తున్న మనకు అవసరమే. Jesus coming soon, so be prepared.